పంచాక్షరి మంత్రం అంటే ఓం నమ శివాయ. శివుని యొక్క సాక్షాత్ తత్వాన్ని ఐదు అక్షరాలలో దాచుకున్న దైవ మంత్రం. ఈ ఐదు అక్షరాలు ఏమనగా నా మా శి వా యా. ఇవి పంచభూతాల యొక్క సాక్షాత్ రూపం. ఈ మంత్రం విన్నా జపించినా కలిగే bhakthi, శాంతి అనేది శక్తులకు ఎంతో లోతైనవి. ఓం నమ శివాయ అని పలికితే శివుని యొక్క అనిమిషమైన శక్తి మన శ్వాసలోకి, మనసులోకి దిగుతుంది. ఇది మంత్రం కాదు, మోక్షానికి మార్గం అని అన్ని శాస్త్రాలు చెబుతున్నాయి. ఓం నమ శివాయ అంటే నా అనగా నీరు, మా అనగా భూమి, షి అనగా అగ్ని, వా అనగా గాలి, యా అనగా ఆకాశం. ఈ మంత్రం జపిస్తే ఈ ఐదు భూతాలు మనలో సమతుల్యమవుతాయి. ఇది ఉన్న చోట ఆందోళన తగ్గుతుంది, శాంతి పెరుగుతుంది. పంచాక్షరి మంత్రం జపించినప్పుడు మన హృదయం స్వయంగా తేలిక పడిపోతుంది. ఏదో ఒక పెద్ద శక్తి మనల్ని కోమలంగా ఆలింగనం చేసుకున్నట్లుగా అనిపిస్తుంది. ఈ మంత్రం శబ్ద తరంగాలు చాలా శక్తివంతంగా ఉంటాయి. వింటున్నా, జపిస్తున్నా మన ఆలోచనలు స్పష్టంగా మారుతాయి. మనలోని చెడు భావాలను, భయం, కోపం క్రమంగా విడుదలవుతుంది. రోజుకు కొన్ని నిమిషాలు జపిస్తే మనసు నిలకడగా ఉంటుంది. వెంటనే తేలికగా, ప్రశాంతంగా అనిపిస్తుంది. శాస్త్రం చూస్తే ఈ మంత్రం పలికే సమయంలో వచ్చే శ్వాస జుంకారాలు నాడులను శుభ్రం చేస్తాయి, ఒత్తిడిని తగ్గిస్తాయి. ఈ మంత్రం శివుని యొక్క రక్షా కవచం. మన చుట్టూ శుభశక్తి వలయం ఏర్పడుతుంది. ఓం నమ శివాయ అనే జపించే ఇంట్లో తగాదాలు తగ్గుతాయి. ఎక్కడైతే శివనామ స్మరణ ఉంటుందో అక్కడ లక్ష్మి, శాంతి, ఐశ్వర్యం స్వయంగా వస్తాయని పురాణాలు చెప్పబడుతున్నాయి. మంత్రం మనలో ధైర్యాన్ని, ఓర్పును పెంచుతుంది. ఏ సమస్య అయినా సరే కొంచెం చిన్నదిగా అనిపించేటట్లుగా మన మనస్సు నిలబడుతుంది. పంచాక్షరి మంత్రం పాత పాప కర్మల ప్రభావాన్ని తగ్గిస్తుంది అని అగస్త్య మహర్షితో సహా అనేక ఋషులు గొప్పగా వివరించారు. ఈ మంత్రం పలికితే మనలో bhakthi లోతుగా పెరుగుతుంది. శివుడు దూరంగా లేడు, మనలోనే ఉన్నాడు అని మన మనస్సుకు శాంతినిస్తుంది. ఓం నమ శివాయ ఇది మన హృదయాన్ని శివాలయంగా మార్చే ఒక అక్షరం. ఓం నమ శివాయ. పూర్వం ఒక చిన్న గ్రామం ఉండేది. ఆ గ్రామానికి దూరంగా కొండలకు దగ్గరగా ఒక శివాలయం ఉండేది. ఆ ఆలయం పెద్దది కాదు, కానీ అక్కడ ఉన్న శాంతి చాలా గొప్పది. ఆ గ్రామంలో హరీష్ అని ఒక యువకుడు ఉండేవాడు. అతను చాలా మంచివాడు, కానీ జీవితంలో ఎప్పుడూ ఏదో భయం, గందరగోళంలో కనిపించేవాడు. ఏ పని చేయాలన్నా హరీష్కి సందేహంగా ఉండేది, ధైర్యం సరిపోయేది కాదు. రాత్రి పడుకునే లోపులో ప్రతిరోజు ఈ నా జీవితం ఎందుకు ఇలా అని తనలో తానే బాధపడుతూ ఉండేవాడు. ఒకరోజు ఉదయం సూర్యోదయం అవుతున్న సమయంలో హరీష్ ఒంటరిగా శివాలయం వద్దకి నడుచుకుంటూ వెళ్ళాడు. ఆలయానికి దగ్గరగా రాగానే గోడలపై నుంచి జారుతున్న పుష్పాలు, దివ్యల వాసన చాలా బాగుంది. శివలింగం ముందు కూర్చుని ఒక వృద్ధ సన్యాసి కనిపించాడు. ఆయన ముఖంలో వెలుగు, మాటల్లో శాంతి ఉంది. హరీష్ నెమ్మదిగా అడిగాడు, స్వామి, నా మనసు ఎప్పుడూ భయంగా ఉంటుంది, శాంతి ఎలా పొందాలి అని. సన్యాసి చిరునవ్వుతో కూర్చోమన్నాడు. బిడ్డ, నీకు ఒక మాట చెప్పాలి. శివుని నామం ఓం నమ శివాయ నీ జీవితాన్ని పూర్తిగా మార్చేస్తుంది అని చెప్పాడు. అప్పుడు హరీష్ సందేహంగా, ఏమిటి స్వామి, ఒక్క మాటేనా అన్నాడు. అందుకు సన్యాసి గంభీరంగా, ఆ మాట కాదు బాబు, ఆ మాటలో ఉన్న శక్తి. ఆ వృద్ధుడు నేలపైన ఐదు గీతలు గీశాడు. నా మా శి వా యా. ఇవి పంచభూతాల శక్తి. ఇవి మనలో సమతుల్యమయ్యే క్షణం మన జీవితం వెలుగుతుంది. హరీష్ మంత్రం జపం మొదలుపెట్టాడు. ఓం నమ శివాయ. మొదటి పలుకుతోనే అతని శ్వాస నెమ్మదిగా మారింది.
రెండోసారి జపించగానే లోపల దిగుతున్న నిశ్శబ్దం. మూడోసారి జపించినప్పుడు కన్నీళ్లు వచ్చాయి. కానీ అవి దుఃఖంతో వచ్చిన కన్నీళ్లు కాదు, మనసు తేలికబడిన శాంతి కన్నీళ్లు. అప్పుడు సన్యాసి ఇలా చెప్పాడు, బిడ్డా, శివుడు దూరంలో ఉండడు. ఈ మంత్రం జపించగానే నువ్వు తీసుకునే ప్రతి శ్వాసలో ఆయన కనిపిస్తాడు అని. అప్పటి నుంచి హరీష్ ప్రతి ఉదయం తొలుత మూడు నిమిషాలు మంత్రం జపించడం మొదలుపెట్టాడు. రోజులు గడిచాయి. తనలో మార్పు అతడే గుర్తించకుండా వచ్చింది. భయం తగ్గింది, మనసులో శాంతి పెరిగింది, పనిపైన ధైర్యం వచ్చింది. ఇల్లు కూడా ప్రశాంతంగా మారింది. ఎవరితో మాట్లాడిన మాటల్లో కరుణ, ఓపిక వచ్చింది. ఒకరోజు హరీష్ని తన తల్లి ఆశ్చర్యంగా అడిగింది, నీవు ఏం పద్ధతి మార్చుకున్నావు? నీకు ముఖంలో ప్రశాంతత కనిపిస్తుంది అని. అప్పుడు హరీష్ నవ్వుతూ చెప్పాడు, అమ్మా, నేనేం మార్చుకోలేదు. నా శ్వాసలో శివుణ్ణి పెట్టుకున్నాను అంతే అని. ఆ రోజు నుంచి గ్రామంలో ఎవరికైనా సమస్య ఉంటే హరీష్ ఒకే మాట చెప్పేవాడు, మీరు కూడా ఓం నమ శివాయ అని చెప్పండి. మనసు మన పైన కోపం తగ్గించి మనతో స్నేహం చేస్తుంది అని. అలా పంచాక్షరి మంత్రం ఒక యువకుడి జీవితాన్ని మార్చివేసింది. శాంతి, bhakthi, ధైర్యం ఇవన్నీ అతని హృదయంలో శివుని ఆశీస్సులాగా వెలిగాయి. ఓం నమ శివాయ ఇది పలికిన చోట శాంతి పుడుతుంది. ఓం నమ శివాయ అని మనం కూడా జపించి మన మనసులో ఉన్న చీకటిని తరిమేద్దాం. కొన్ని మాటలు మన చెవులకు మాత్రమే వినిపిస్తాయి. కొన్ని మాటలు మన హృదయాన్ని చేరుతాయి. కానీ పంచాక్షరి మంత్రం ఓం నమ శివాయ ఇది మన ఆత్మకు చేరే శబ్దం. మనసు ఎంత అలసిపోయినా, మన లోపల తెలియని బాధ ఉన్నా, చాలాసార్లు మనం ఒంటరిగా ఎవ్వరితో మాట్లాడలేనంతగా విరిగిపోయినా ఒక్క మాట ఓం నమ శివాయ మన పైన ఎవరో చేయి వేసి ఏం లేదు బిడ్డ, నేను నీతోనే ఉన్నా అని అన్నట్లుగా ఉంటుంది. పంచాక్షరి మంత్రం ఎందుకు అంత గొప్పదో తెలుసా? మన హృదయాన్ని శుభ్రపరిచే శబ్దం ఓం నమ శివాయ. ఈ మంత్రాన్ని పలికిన క్షణం మనలోని భయం, బాధ, ఒంటరితనం గాలిలా ఎక్కడో పోతాయి. శివుడి దయ మన మనసులో నెమ్మదిగా వెలుగుతుంది. ఓం అనగా శ్వాస లోపలికి దిగుతుంది, శివాయ అనగా శ్వాస బయటికి వస్తుంది. అలా శ్వాసే శివుడిలాగా మారిపోతుంది. మనలోని కలకలం క్రమంగా నిశ్శబ్దమవుతుంది. నమశివాయ ఈ మంత్రం ఐదు అక్షరాలు, ఐదు భూతాలు. అవి మనలో ఒకేసారి కలిసి కూర్చున్నప్పుడు మనలో పుట్టే శాంతి మాటల్లో చెప్పలేము. ఇది శబ్దం కాదు, మనలో శివుడిని మేల్కొలిపే తాళం చెవి. ఒక్కసారి నెమ్మదిగా జపించు, కళ్ళు మూసుకొని ఓం నమ శివాయ. మొదట పలుకులోనే మన లోపల కొంచెం వెలుగు పుడుతుంది. రెండవసారి ఓం నమ శివాయ, శరీరం తేలికగా అనిపిస్తుంది. మూడవసారి ఓం నమ శివాయ, మనలో ఎక్కడో దాగి ఉన్న శాంతి కన్నీటి రూపంలో బయటకు వస్తుంది. అది దుఃఖం కాదు, అది శివుడి యొక్క స్పర్శ. జీవితంలో ఎన్నో తుఫాన్లు వచ్చినా మనసు నిలకడగా ఉంటే ఏదీ మనల్ని కూల్చలేదు. పంచాక్షరి మంత్రం మనకు అదే బలాన్ని ఇస్తుంది. మన హృదయానికి ధైర్యం, మన నిర్ణయాలలో స్పష్టత, మన మాటలలో మాధుర్యం, మన ఇంటికి శాంతి, మన జీవితానికి దిశ. ఇవి అందించేది ఎప్పుడూ శబ్దం కాదు, శివుని యొక్క శక్తి. చివరిగా ఒక మాట, ఓం నమ శివాయ. ఇది జపం కాదు, మనస్సుని చేతులు జోడించి శివుడి దగ్గరగా నిలబెట్టిన క్షణం.